కథాస్రవంతి.
నిరంతర కథాప్రసార వాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. మీరు వినబోయే కథ బెహరా పేరిందేవి, బెహరా సత్యనారాయణమూర్తి, డాక్టర్ వివి వెంకటరమణమూర్తి గారుల సంపాదకత్వంలో వెలువడిన మధ్యతరగతి మందహాసం బెహరా వెంకట సుబ్బారావు సర్వలభ్య రచనలు కథా సంకలనం నుండి చేయి వూచమ్మా చేయి వూచు, రచన కీర్తిశేషులు బెహరా వెంకట సుబ్బారావు గారు. వినిపిస్తున్నది పప్పు భోగారావు. ఆఫీసర్ గదిలోంచి బయటపడ్డ హెడ్ క్లార్క్ చుట్టూ మూగారు ఆ ఆఫీసులోని గుమస్తాలందరూ పరీక్షా ఫలితాలు పడ్డ పేపర్ చుట్టూ మూగిన విద్యార్థుల్లా. అందుకు కారణం ఆ గుమాస్తాలందరూ దీపావళి పండక్కి సెలవులు పెట్టారు. అత్తవారిళ్లకు వెళ్లేవారు, పుట్టింటికి వెళ్లేవారు సెలవు దరఖాస్తులన్నీ పట్టుకుని ఆఫీసర్ గదిలోకి వెళ్ళాడు హెడ్ గుమాస్తా. ఎప్పుడు తిరిగి వస్తాడా అని ఎదురు చూస్తున్నారు. సెలవు గ్రాంట్ అయిందా లేదా అని ఆందోళన అందరిలోనూ కనిపిస్తోంది. పాపారావు కొత్త పెళ్లి కొడుకు. పెళ్ళై నెల రోజులే అయింది. మొట్టమొదటి పండక్కు అత్తవారింటికి వెళ్ళాలి. దీపావళి, నరకచతుర్దశి ఎలాగూ సెలవులే. మరో 4 రోజులకు సీఎల్ అప్లై చేశాడు. మొన్న మొన్న ఓ 40 రూపాయలు ఖర్చు పెట్టి ఆఫీసులో పార్టీ కూడా ఇచ్చాడు. ఎలాగూ లీవ్ గ్రాంట్ అవుతుందని ధైర్యం అతనికుంది. అయినా అతనిలో ఆతృత పోలేదు. అడిగినన్ని రోజులు గ్రాంట్ అయిందో లేదో అని. ఆ అందరిలోనూ పాపారావు ఒకడు. చనిపోయిన అమ్మమ్మకు సీరియస్గా ఉందని టెలిగ్రామ్ తెప్పించుకుని జతపరిచి మరీ సెలవులకు అప్లై చేశాడు రామారావు అత్తవారింటికి వెళ్ళడానికి. పెళ్ళై 10 సంవత్సరాలైనా. ఇలానే అందరూ దరఖాస్తులు పెట్టుకున్నారు రకరకాల కారణాలు చూపిస్తూ. అందరూ మూగి ప్రశ్నల వర్షం కురిపించినా బెల్లం కొట్టిన రాయిలా ఏమీ మాట్లాడకుండా తన సీట్లో కూలబడ్డాడు హెడ్ క్లార్కు. 2 నిమిషాలు అందరూ నిశ్శబ్దంగా ఉండిపోయారు ఆయన వైఖరికి. అసలు ఏమి జరిగిందో ఎవరికీ అర్థం కాలేదు. షాక్ నుంచి తేరుకున్న వాడిలా టేబుల్ మీదకు వంగి మాట్లాడడం మొదలుపెట్టాడు హెడ్ క్లార్కు. అందరూ చెవులు రిక్కరించి వినడం మొదలుపెట్టారు.
మన ఆఫీసులో ఎంతమంది స్టాఫు? ప్రశ్నించాడు అందరి వైపు చూస్తూ. ఇదేం ప్రశ్న, చవట ప్రశ్న అనుకున్నారు అంతా. అయినా అతి వినయంగా సమాధానమిచ్చాడు 5 రోజులు కావాల్సిన అవధాని. 3 యూడీలు, 8 ఎల్డీలు, 4 అటెండర్లు, ఓ టైపిస్టు, మొత్తం 16 మంది సార్. అందరూ అవునన్నట్లు కాళ్ళు చేతులు చకచకా తిప్పారు. అయితే 16 మందిలోనూ 11 మంది సెలవు పెడితే ఎలా? అందరికీ ఒక్కసారి సెలవు గ్రాంట్ చేయనన్నాడు ఆఫీసర్. హెడ్ గుమస్తా మాటలకి అందరికీ నడుములు విరిగాయి. సార్, నేను మొట్టమొదటి పండగ తప్పకుండా వెళ్ళాలి సార్. కొత్త పెళ్లి కొడుకు వాపోయాడు. మా అమ్మమ్మకి నిజంగానే సీరియస్గా ఉంది సార్. ఆఫీసర్ నమ్మలేదేమోనన్న అనుమానం వచ్చింది యూడీ రామారావుకి. ముందు మీరు ఎవరి సీట్లో వాళ్ళు కూర్చోండి, విసుక్కున్నాడు హెడ్ క్లార్క్. అందరూ అతి వినయంగా అతని ఆజ్ఞను పాలించారు. ఓ 5 నిమిషాలు ఆగి మరలా మొదలుపెట్టాడు హెడ్ క్లార్క్. ఆఫీసర్ ఓ విషయం చెప్పారు. ఏమిటి సార్? ఏకకంఠంతో అడిగారు అందరూ ధైర్యం కూడా తీసుకుని. ఓ కమిటీ వేయమన్నారు. కమిటీయా? తెల్లబోయారు అందరూ. ఎల్డీసీ శర్మ చేతిలోని పొడుండబ్బి కిందపడి పొడు అంతా నేలపాలయ్యింది. గుప్తా పెన్ను చేయిజారి కిందపడి పాళీ విరిగిపోయింది. ఫైలుకు ట్యాగ్ తగిలించిపోయి గుండు సూది వేలికి గుచ్చుకున్న విశ్వనాథంకు ఓ పావు లీటర్ రక్తం కారి ప్రవహించింది. అందరూ నిశ్చేష్టులయ్యారు. నీళ్లు కారిపోయారు, కొయ్యబారిపోయారు. అప్పటికీ ధైర్యం సడలని వాడు ఒక్కడే, mister Paparao, the new bridegroom. ఇదంతా గమనిస్తున్న టైపిస్ట్ లిల్లీ కిలకిలా నవ్వింది. ఆమెను పంచదార చిలకలా కరకరా నమిలి మింగేయాలనుకున్నాడు పాపారావు. అలాగునే చూశాడు ఆమె వైపు. ఆమె ప్రసన్నవదనయ్యి ఓరకంట చూసింది అతన్ని. ఐసైపోయాడు. పాపారావును దగ్గరకు రమ్మని సైగ చేసింది. అంతకు ముందే ఆమె హెడ్ క్లర్కుకు ముందే ఆఫీసర్ గదిలోంచి బయటకొచ్చింది. కాబట్టి ఈ విషయాలు ఆమెకు తెలిసాయని ఆశ కలిగింది అతనికి. ఆమె దగ్గరకు వెళ్ళాడు. అతని చెవిలో ఆమె ఏదో ఊదింది. అంతే, ఎగిరిగెంతేశాడు. టైపిస్ట్ సీట్ నుంచి హెడ్ క్లర్క్ సీటుకు ఒకే ఒక హాఫ్ సైఫన్ జంప్ వేశాడు. అమాంతంగా హెడ్ క్లర్క్ చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు. గట్టిగా షేక్ హ్యాండ్ ఇచ్చారు ముసిముసిగా నవ్వుతూ head clerk. Thank you sir, గట్టిగా అరిచాడు పాపారావు హాల్ అంతా మారుమ్రోగేలా. అతని అరుపుకు అంతవరకు అపస్మారక స్థితిలో ఉన్నవారంతా ఒక్కసారి మేల్కొన్నారు. విచిత్రాన్ని కన్నారు. పాపారావు చెయ్యి హెడ్ క్లర్క్ చెయ్యి అతుక్కుని పోయి ఉన్నాయి. అంటుకట్టిన మొక్కల్లా మొహాలు మతాబాల్లా వెలిగిపోతున్నాయి. వారి చేతులను విడగొట్టారు విలన్లా. మా మాట ఏమిటన్నట్టు చూశారు.
దీపావళికి అత్తవారింటికి బయలుదేరుతున్న పాపారావు ఆరోసారి అద్దంలో చూసుకుని ఈల వేసుకుంటూ తల దువ్వుకున్నాడు. తన బోసి చేయి కనపడింది. ఎన్నాళ్ల నుంచో ఓ రిస్టువాచీ కొనుక్కోవాలనుకుంటున్నాడు. ప్రతి నెలా లోటు బడ్జెట్టే. వీధి చివరన ఉంటున్న ఓ ఫ్రెండు చిన్నారావు ఈ మధ్యనే ఓ వాచి కొన్నాడు. ఆ వాచి ఎరువు తీసుకుని బయలుదేరాడు అత్తారింటికి. స్టేషన్కు చేరుకున్న తర్వాత తెలుసుకున్నాడు తాను వెళ్లాల్సిన బండి ఓ 3 గంటలు లేటని. రైల్వేస్ను 4 కేజీల తిట్లు తిట్టాడు. విసుక్కుంటూ ప్రయాణికుల క్యూలో నిలబడ్డాడు టికెట్ల కోసం. ఎప్పుడూ లేటుగా వచ్చే ఈ బళ్లకు టైం టేబుల్ కూడా ఎందుకు? బయటకే విసుక్కున్నాడు. ఆ పాటి తెలియదుటండి బండి ఎంత లేటు వస్తుందో తెలుసుకోవడానికి. వెనక నిలబడ్డ ప్యాసింజర్ జవాబిచ్చాడు నవ్వుతూ. ఏడిసినట్టే ఉంది నీ విట్టు, లోపలే విసుక్కున్నాడు బయటికి నవ్వుతూ. రిక్షా దిగేసరికి మరుదులు మరదళ్ళు అందరూ బావగారొచ్చారంటే బావగారొచ్చారని చుట్టుముట్టేశారు. పాపారావు దృష్టి వాళ్ల మీద ఉంటేగా. అమ్మా, బావగారు కొత్త వాచి కొన్నారే, చేయి పట్టుకుని పీకేస్తోంది మరదల పిల్ల. వాచీలో విమానం కూడా ఉందే, ఎంత జోరుగా తిరుగుతోందో. వాచీలోని సెకండ్స్ ముళ్ళను పట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు ఆఖరి బావమరిది. పిల్లలు ఏమిటలా అతను చుట్టేశారు, లోపలికి రానియండి. అత్తగారు గట్టిగా కేకవేసి వారి బారి నుండి తప్పించి పాపారావును రక్షించింది. అంతా క్షేమమా బాబూ? కుశల ప్రశ్న వేసింది అత్తగారు. బావగారు మరేమో అక్కేమో. ఆఖరి బావమరిది ఏమిటో చెప్పబోతున్నాడు. పాపారావుకి ఆతృత ఎక్కువైంది. ఎటువైపో చూస్తున్నట్లు నటిస్తూ వాడి మాటలు శ్రద్ధగా వింటున్నాడు. కానీ వాడు సరిగా చెప్పలేకపోతున్నాడు. మరి అక్కకేమైంది ప్రసాదు అని అడగాలనుకున్నాడు. ఎదురుగా అత్తగారుండడం వల్ల బాగుండదని ఊరుకున్నాడు. ఇంతలో వీధిలో రిక్షా ఆగింది. మామగారు అర్ధాంగి లలిత రిక్షా దిగారు. బుట్టలతో సామాను దింపుతున్నారు మామగారు. అమ్మయ్యా అనుకున్నాడు పైకే. పక్కనే అత్తగారు ఉందన్న సంగతి మరిచి వెంటనే సిగ్గుపడిపోయాడు. మొహం పక్కకి తిప్పాడు. మరలా చూచేసరికి మరో గదిలోకి తుర్రుమంది అర్ధాంగి లలిత. తెల్లవారుజామున అత్తగారు తలుపు తట్టింది. లలిత వెళ్లి తలుపు తీసింది. టైం ఎంతైంది అల్లుణ్ణి అడుగు, తలంటి నీళ్లు పోయాలి అందరికీ అత్తగారు అడుగుతున్నారు. టేబుల్ మీద పెట్టిన వాచి తీసి చూశాడు పాపారావు. రాత్రి 11 గంటలుగా ఆగిపోయింది అది. కొంప మునిగిందనుకున్నాడు. కొని 10 రోజులే అయిందని ఇందాక బొంకాడే, ఇప్పుడు ఎలా? 4 గంటలైందండి ఉజ్జాయింపుగా చెప్పేశాడు. అత్తగారు వెళ్ళిపోయింది. లలిత కూడా బయటికి వెళ్ళింది నీళ్లపోయి అంటించాలి అంటూ. వాచి ఎందుకు ఆగిపోయిందో అర్థం కాలేదు పాపారావుకు. కొని 15 రోజులేగా అయింది. మంచిదేనే, స్మగుళ్ళు ఫారింది, పెట్టెలో పెట్టేస్తే సరి. కొత్త వాచి కదా అప్పుడే రిపేరా అని లలిత అడిగితే, కొత్తగా కొన్న వాచి కదా ఎందుకు పెట్టుకోవడం లేదు అని అత్తమామలు అడిగితే, మీకు విసుగ్గా ఉంటే నే పెట్టుకుంటే ఇయ్యండి అని 10వ క్లాస్ చదువుతున్న పెద్ద బావమరిది అడిగితే ఏమి చేయాలో తెలియని అయోమయ స్థితిలో పడ్డాడు పాపారావు. ఓసారి కుదిపి చూశాడు వాచీని. మరల నడవడం ప్రారంభించింది. బ్రతికేన్రా భగవంతుడా అనుకున్నాడు. టైం 4 గంటలకు పెట్టేశాడు కీ ఇచ్చి. స్నానాలు ముగించి గదిలోకి వచ్చి మరలా వాచి చూసుకున్నాడు. ఆగిపోయి ఉంది. ఓ 10 నిమిషాలు మాత్రమే కదిలింది. మరలా కదిపాడు. నడవడం మొదలుపెట్టింది. ఇదెక్కడి వాచీరా బాబూ విసుక్కున్నాడు. కాఫీలు టిఫిన్లు అయ్యాయి. కొత్త బట్టలు తొడుక్కుని వాచీ పెట్టుకుని వీధిలోకి బయలుదేరాడు పాపారావు వాచీ రిపేర్కి చూపించడానికి రహస్యంగా. కానీ అతని బ్యాడ్ లక్ పెద్ద బావమరిది కూడా వెంటపడ్డాడు. కొత్త వాచీకి అప్పుడే రిపేరా, సెకండ్ హ్యాండ్ కొన్నారు కాబోలు బావగారు అంటాడు. బావమరిదితో సహా బయటపడ్డాడు బజార్కు. అరగంటకో పావుగంటకో చేయి విదిల్చాల్సి వచ్చేది. బావమరిదిని తప్పించుకోవాలని ప్రయత్నం చేశాడు. స్టేషన్ దగ్గర ఓ ఫ్రెండ్ ఉన్నాడు, చూసొస్తా, నీవింటికి వెళ్ళకూడదు అన్నాడు. ఈవేళ స్కూల్ సెలవే కదా, నేను వస్తా అన్నాడు బావమరిది. ఇక చేసేది లేక ఇంటి ముఖం పట్టాడు. వాచీకి సెకండ్స్ ముళ్ళు ఉండడం, దానికి ఏరోప్లేన్ బొమ్మ ఉండడం మరీ ఇబ్బంది వచ్చింది. వాచీ ఆగిపోయిందన్న సంగతి ఇట్టే తెలిసిపోతుంది. ఆగిపోతుందనే భయంతో ఎడం చేయి తరచూ విధించాల్సి వచ్చింది. మధ్యాహ్నం భోజనాల దగ్గర అందరూ వరుసగా కూర్చున్నారు. మామగారు కుడిపక్క, పెద్ద బావమరిది ఎడం పక్క, మధ్య తను, ఎడం చేతికి వాచి. బాబూ, నీకు పెందరాళే భోజనం చేయడం అలవాటు కాబోలు, ఈవేళ చాలా ఆలస్యమైంది అంది అత్తగారు పప్పు వడ్డిస్తూ. వాచి చూసుకున్నాడు. ఆగిపోయింది. ఓసారి చేయి విదిల్చాడు. పర్వాలేదండి, 12గా అయింది అన్నాడు. అన్నట్టు వాచి ఎంత కొన్నావు అయ్, మన ప్రసాద్ వాచి కావాలని చంపేస్తున్నాడు అడిగారు మామగారు పప్పు కలుపుతూ. 230 రూపాయలండి. కాస్త ఎక్కువగానే చెప్పాడు, ఘనంగా ఉంటుందని. ఏ కంపెనీ అన్నాడు. పప్పు అన్నం ముద్ద నోట్లోనే ఉంచుకున్నాడు మింగకుండా ఆలోచిస్తూ. మింగితే వెంటనే జవాబు చెప్పాలి. అతనికే తెలియదు అది ఏ కంపెనీదో. తర్వాత చూస్తాను ఏది అంటే. అన్నం ముద్ద మింగి మంచినీళ్ళు నెమ్మదిగా తాగడం మొదలుపెట్టాడు, వాచీ పేరు జ్ఞాపకం చేసుకుంటూ. ఫేవర్ లూబా అని అతను చెప్పినట్లు జ్ఞాపకం. ఆ మాటే చెప్పాడు మామగారితో. తర్వాత చూసుకున్నాడు, ఫేవర్ లూబాయే, పర్వాలేదనుకున్నాడు. కానీ వాచి ఆగిపోయింది. మరలా చేయి విదిల్చాడు. అదేమిటోయ్ చేయి ఎలా అంటున్నావు? మామగారు కంగారుగా ప్రశ్నించాడు. ఎదురుగా నిలబడ్డ అత్తగారు అందుకుంది వెంటనే. అవును బాబూ, ఉదయం నుంచి చూస్తున్నా, చెయ్యి ఎందుకలా విదిల్స్తున్నావు అస్తమాను? అయోమయ స్థితిలో పడ్డాడు పాపం పాపారావు. ఏం చెప్పాలో తెలియలేదు.
అది కాదండి, చేయి తిమ్ముర్లుగా ఉంటేనూ ఏదో అబద్ధం ఆడాడు. అత్తగారు మరీ కంగారు పడింది. వాతగుణం అయి ఉంటుంది బాబూ, మగవాడికి ఎడం చేయి, కాలు కూడా తిమ్మిర్లు లేదు కదా. భర్త వైపు తిరిగింది. చూడండి, భోజనం అయ్యాక మన అప్పల నరసయ్య దగ్గరికి వెళ్ళండి, మందు ఇస్తారు. చిన్న పావునైనా పెద్ద కర్రతో కొట్టమన్నారు, అలా నిర్లక్ష్యం చేయకూడదు. ఎంతకాలంగా ఉంది బాబు ఈ పీకుడు తిమ్మురు? మామగారు అందుకున్నాడు. నిన్నటి నుంచే. మీరేమీ గాబరా పడకండి మామగారు, అదే పోతుంది. ఆయన అన్నింటికీ నిర్లక్ష్యంగానే ఉంటారమ్మా. ఈ మాట అర్ధాంగి లలిత వంతు అయింది. అదేమిటోయ్ అంత ఈజీగా కుట్టిపారేస్తావు? మా తాతగారికి ఇలాగే 4 రోజులుండి పక్షవాతంలోకి దింపింది. ఆయనకు ఎడం వైపే. ఇలాంటి వాటికి అప్పల నరసయ్య మంచి తెలుగు మందు ఇస్తాడు. కొంచెం ఆలస్యమైనా మరి కనపడదు. ఇలాంటి వాటిని పువ్వులోనే తెంపి పారేయాలి. మామగారు చాలా దూరం పోయారు అప్పుడే. అయోమయ స్థితిలో పాపారావు ఏమీ అనలేకపోయాడు. అత్తగారు పెరుగు వడ్డిస్తూ ఉంటే ధైర్యం చేసి అన్నాడు మామగారితో అనలేక, ఏమీ పర్వాలేదండి, రేపు మా ఊర్లో డాక్టర్ గారికి చూపించుకుంటా అన్నాడు అప్పల నరసయ్య మందు అక్కర్లేదనే అర్థం వచ్చేలా. పోనీ అలాగే చేయి బాబు, కానీ ఇక్కడున్న 4 రోజులు ఈ మందు వాడు, నష్టమేమీ లేదుగా. మరేమీ మాట్లాడలేకపోయాడు పాపారావు. మధ్యాహ్నం 3 అయ్యేసరికి అప్పల నరసయ్యతో తయారయ్యారు మామగారు. గుణాలన్నీ అడిగి తెలుసుకున్నాడు అప్పల నరసయ్య. 8 పొట్లాలు, కొంచెం సీసాతో తైలం ఇచ్చాడు. మందు పొట్లాలు 3 పూటలా అల్లం రసంతో గాని మిరియాల కషాయంతో గాని వేసుకోమన్నాడు. తైలం 2 పూటలా మర్దన చేసుకోవాలన్నాడు. ఆ పూట అతనే మర్దన చేశాడు చేతికి. ఏమీ అనలేకపోయాడు, మందు వేసుకున్నాడు. దీపావళి రాత్రి అందరూ బాణసంచా కాలుస్తూ ఆనందంగా ఉన్నా పాపారావుకు మాత్రం ఏమీ తోచలేదు. వంటి మీద తేళ్లు జర్రులు ప్రాకుతున్నట్టుంది. గంట ఒక యుగంలా ఉంది. ఈ గండం గడిచేదెలాగరా బాబూ అని ఆలోచిస్తున్నాడు. మర్నాడు ఉదయమే ప్రయాణం కట్టాడు. ఎవరు ఎంత బ్రతిమిలాడినా సెలవు లేదు అని బుకాయించాడు. రైలు బయలుదేరిపోతూ ఉండగా మామగారు మరోసారి హెచ్చరించారు. అశ్రద్ధ చేయకు, మంచి డాక్టర్కి చూపించుకో, వెంటనే ఉత్తరం రాయి. అమ్మాయి లలిత, వారానికో ఉత్తరం రాయి, నీవు కూడా అశ్రద్ధ చేయకు. అలాగే అని తల ఊపారు ఇద్దరు. రైలు కదిలింది. బావమరిది చేయి ఊపాడు, తను చేయి ఊపాడు వాచి చూసుకుంటూ. మీరింతవరకు చేయి వూచమ్మా చేయి వూచు కథ విన్నారు. రచన కీర్తిశేషులు బెహరా వెంకట సుబ్బారావు, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ andhra Jyothi వారపత్రిక 1975వ సంవత్సరం ఫిబ్రవరి 28వ తేదీ సంచికలో ప్రచురితమైంది.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.